మొన్న లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఎన్నికలకు ముందు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. హామీలన్నీ కూడా ఆ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు హామీలన్నీ కూడా మరి మీరు డబల్గా ఇస్తున్నారు కదా, మరి ఏ విధంగా మీరు ఇస్తున్నారు, ఆ గతంలో శ్రీలంక అని చెప్పేసి వాపోయారు, మరి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి అడగడం జరిగింది. దానికి లోకేష్ బాబు గారు ఏం చెప్పారండి, మేము అన్ని చూసుకొనే, మేము అన్ని కూడా లెక్కలు వేసుకొనే మేము ఈరోజు ఇస్తున్నాము, ఒకవేళ అది చేయలేకపోతే మమ్మల్ని కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పేసి ప్రజలు ఆ అడగండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
లెక్కలు కట్టి ఇంటర్వ్యూలో చెప్పు. అవును.
మరి ఈరోజు ఏం చేస్తున్నారు? ఇప్పుడు అధికారంలోకి వచ్చి పది నెలల పైన అవుతుంది దగ్గర దగ్గర, ఇంకా రెండు నెలలు అయితే సంవత్సరం వస్తుంది. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? పెన్షన్ ఒకటి చెప్పినట్టుగా ఇచ్చారు, ఇసుక అన్నారు,
అంటే సూపర్ సిక్స్లో పెన్షన్ ఇచ్చి పెన్షన్ ఇచ్చాము, డిఎస్సి మీద సంతకం పెట్టాము, తర్వాత డిఎస్
సంతకం పెట్టారు, ఉద్యోగాలు వేయండి, నోటిఫికేషన్ ఏది? సంతకం పెడితే అయిపోతుందా? దాన్ని అమల్లోకి తీసుకురావాలి కదా. ఏది ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు? మన అసెంబ్లీలో కూడా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది, ఏమని, మేము ఎంతమందికి ఉద్యోగాలు కల్పించేసామని చెప్పి అన్నారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు,
ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించామని చెప్పారు. దాన్ని మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఖండించేసరికి ఎంతమందికి ఇచ్చారో ఒకసారి మాకు ఆ లిస్టు కూడా చెప్పండి, ఎందులో ఇచ్చారని అంటే మేము ఇవ్వబోతున్నామని చెప్పాం తప్ప ఇచ్చామని చెప్పలేదని చెప్పి మాట మార్చారు. ఇలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఏంటంటే ప్రతిదీ కూడా ప్రజల్ని కూడా మభ్యపెట్టి వాళ్ళకి ఆశపరిచి ఈరోజు అధికారంలోకి వచ్చారంటే మరొక శ్రీలంక అని చెప్పి ఇంతమంది మాట్లాడిన పెద్దలు వా అంతకు మించి హామీలు ఇచ్చేసి ఒకరికొక డబుల్ అంటే ఇప్పుడు ఐదు వేలు వాలంటరీ వేతనం ఇస్తే దానికి పదివేలు ఇస్తామని చెప్పి రెట్టింపు ఎగ్జాంపుల్గా అదొకటండి.
పదివేలు ఇస్తాం.